మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే చంద్రగ్రహణం మరియు mahalaya pournami. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఈ 4 రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలానే మరో 4 రాసుల వారికి గండం ఎదురవబోతుంది. మరి అదృష్టం పట్టబోతున్న 4 రాసులు ఏంటో, గండాలు ఎదురయ్యే 4 రాసులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. mahalaya pournami ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు పాక్షిక చంద్రగ్రహణం సంభవించటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఈ సంవత్సరం గ్రహస్థితులు బాగోలేదు. సంవత్సరం పేరుతోనే ఆ సంవత్సరం ఎలా ఉంటుందో జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వికృతినామ సంవత్సరంలో ఆ సంవత్సరం మొత్తం వికృతం జరిగింది. ఆ తరువాత శార్వరీనామ సంవత్సరం, ఆ సంవత్సరమంతా అందరి జీవితాల్లో చీకటి వచ్చింది. ఆ తరువాత ప్లవనామ సంవత్సరంలో జీవితాలు మారాయి. తరువాత శోభకృతనామ సంవత్సరంలో జీవితాలు బాగుపడ్డాయి. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం ప్రకృతి కోపంతో విలయతాండవం చేస్తుంది. ఈ సంవత్సరంలో ప్రకృతి యొక్క ప్రకోపాన్ని భరించక తప్పదు. ఈ క్రోధినామ సంవత్సరంలో విశేషంగా 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు వచ్చాయి. ఉగాదికి పంచగ్రహ కూటమిలో సూర్యగ్రహణం ఏర్పడింది. దాని యొక్క ప్రభావం ఈ సంవత్సరం పాటు ఉంటుంది. మళ్ళీ సూర్యగ్రహణం వరకు ఈ ప్రభావం ఉంటుంది. మళ్ళీ షష్టగ్రహ కూటమితో కూడిన సూర్యగ్రహణం ఏప్రిల్ 2025లో వస్తుంది. అప్పటి వరకు క్రోధినామ సంవత్సరం యొక్క క్రోధము ఈ భూమండలంపై ఉంటుంది. అయితే ఈ గ్రహణ నియమాలు వర్తించవు. కానీ గ్రహణం వల్ల గ్రహణ ప్రభావం రాశులపై తప్పక ఉంటుంది. ఈ గ్రహణం ఎప్పుడైతే జరుగుతుందో, ఈ గ్రహణం జరిగిన తరువాత గ్రహణానికి సంబంధించిన ముహూర్తాన్ని బట్టి, ఏదైతే సందర్భంలో గ్రహణం ఏర్పడిందో దాన్ని బట్టి కొన్ని రాసుల వారికి కీడు ఉంటుంది, కొన్ని రాసుల వారికి మేలు ఉంటుంది, కొన్ని విపత్తులు జరుగుతాయి, కొన్ని లాభాలు కూడా జరుగుతాయి. ఒకచోట నష్టం జరిగితే ఇంకొక చోట లాభం జరుగుతుంది. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడినప్పుడు 4 రాసులకు నష్టం, 4 రాసులకు లాభం కలుగుతుంది. మరో 4 రాసులకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఆ లాభనష్ట రాసులు ఏంటో తెలుసుకుందాం. ఎప్పుడైతే గ్రహణం ఏర్పడినప్పుడు ఆ గ్రహణ రాశి ఉంటుందో, మన రాశి నుండి గ్రహణ రాశి 3వ రాశి, 8వ రాశి, 4వ రాశి, 11వ రాశి ఈ రాశుల వారికి లాభం కలుగుతుంది. ఈ గ్రహణం మీనరాశిలో ఉత్తర భాద్రపద నక్షత్రం 2వ పాదంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. మకర రాశి వారికి గ్రహణం పట్టిన రాశి 3వ రాశి అవుతుంది. అదే ధనుసు రాశి వారికి 4వ రాశి అవుతుంది. అదే సింహరాశి వారికి 8వ రాశి అవుతుంది.
అదే వృషభ రాశి వారికి 11వ రాశి అవుతుంది. కాబట్టి 3, 4, 8, 11 స్థానాలు కలిగిన ఈ 4 రాశులు ఎవరైతే ఉన్నారో అంటే మకరం, ధనుస్సు, సింహం, వృషభ రాశి, ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం వల్ల లాభం కలుగుతుంది. ఈ గ్రహణం వల్ల ఈ రాశుల వారికి అదృష్టం పడుతుంది. ఎక్కడో ఒక చోట నష్టం జరిగినా వీళ్లకు మాత్రం లాభం కలుగుతుంది. ఆ తరువాత ఏ ఏ రాశుల వారికి అరిష్టం జరుగుతుందో ఈ చంద్రగ్రహణం వల్ల తెలుసుకుందాం. ఏ రాశిలో అయితే గ్రహణం జరుగుతుందో ఆ గ్రహణ రాశి నుండి లెక్కపెట్టినప్పుడు 1, 6, 2, 7 రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం. అంటే మీనరాశి వారికి అరిష్టం. అందులోనూ ఉత్తర భాద్రపద రాశుల వారికి గండకాలం. మీనరాశికి రెండవ స్థానం కుంభరాశి కాబట్టి కుంభరాశి వారికి ఈ గ్రహణం అరిష్టం. ఆ తరువాత ఏడవ స్థానమైన కన్యారాశి వారికి ఈ గ్రహణం అరిష్టం. ఇక ఆరవ స్థానమైన తులారాశి వారికి అరిష్టం. కన్యారాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం అవుతుంది. అంటే అనారోగ్యం రావటం, బంధువుల మధ్య తగాదాలు రావటం, తమ యొక్క వస్తువులు కోల్పోవటం లేదా వ్యాపారంలో నష్టం జరగటం, మోసపోవటం జరుగుతుంది. అలానే ఇంకొక విషయం ఏంటంటే మీనరాశి వారికి, కన్యారాశి వారికి ఈ 2 గ్రహణాలు అరిష్టం కలుగుతుంది. ఈ నెల రోజులు మీనరాశి వారు, కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసపోయే ప్రమాదం 100% ఉంది కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. సెప్టెంబరు 18వ తేదీ నుండి అక్టోబరు 18వ తేదీ వరకు కన్యా మీనరాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మీద అభాండాలు వేస్తారు. మీనరాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి వీళ్లకు చంద్రగ్రహణం బాగోలేదు. అలానే మీన కన్యరాశి వారికి 2 గ్రహణాలు బాగోలేదు. ఈ చంద్రగ్రహణంలో మధ్యస్థ ఫలితాలు కలిగేది వృశ్చిక, కర్కాటక, మిథున, మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. వీళ్ళు కనుక లాభరాశితో కలిసి ఉంటే లాభం కలుగుతుంది, నష్టరాశితో కలిగి ఉంటే నష్టం కలుగుతుంది. వృశ్చిక, కర్కాటక, మిథున, మేషరాశి వారు మీనరాశి, తులారాశి, కుంభరాశి, కన్యారాశి వారితో ఎటువంటి సహవాసం చేయకూడదు. ఈ నెల రోజులు వీరితో సహవాసం చేయకుండా ఉంటే మంచిది. సెప్టెంబర్ 18వ తేదీ నుండి అక్టోబర్ 18వ తేదీ వరకు వీరితో సహవాసం చేయకుండా ఉంటే మంచిది. సహవాసం చేస్తే వారి అరిష్టం వీరికి కూడా కలుగుతుంది. ఇక ఈ గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఏమేమి నష్టాలు రాబోతున్నాయంటే ఇది మీనరాశిలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశిలో చంద్రగ్రహణం అంటే మీనరాశిలో చంద్రుడు రాహువు కలిసి ఉన్నారు. చంద్రరాహువులు కలిసి ఉన్నప్పుడు, మీనరాశిలో కలిసి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే జలంపైన ఈ గ్రహణం ఎక్కువ ప్రభావం ఉంటుంది. జలప్రలయాలు సంభవిస్తాయి. ముఖ్యంగా సునామీలు ఏర్పడతాయి. అలానే వరదలు వస్తాయి. చెరువులకు గండ్లు పడతాయి. గ్రామ గ్రామాలు మునిగిపోతాయి. ఈ గ్రహణ ప్రభావం అక్టోబర్ 18 వరకు ఉంటుంది. అలానే భూకంపాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి గ్రహణం యొక్క ప్రకృతి విపత్తులు. మరి ఈ గ్రహణ ప్రభావానికి రెమెడీ ఏమిటంటే దైవధ్యానం తప్పక చేసుకోవాలి. ఇంట్లో ఉండి దైవధ్యానం చేసుకోవాలి. ఈ గ్రహణం జలంపై గండంగా వస్తుంది కాబట్టి నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్ళకండి. విహారయాత్రలకు, బోటింగ్ ఇలాంటి వాటికి వెళ్ళకండి. అక్టోబర్ 18వ తేదీ వరకు గండపురుషుడు భూమి మీద సంచారం చేస్తాడు. జలంపైన సంచారం చేస్తాడు. తరువాత అగ్నిపైన సంచారం చేస్తాడు. అంటే జలం వల్ల, అగ్ని వల్ల విపత్తులు సంభవిస్తాయని అర్థం. ఇక గ్రహణ సమయం అనేది చాలా అద్భుత సమయం. ఎవరెవరికి జాతకంలో అయితే కనుక చంద్రుడు రాహువు కలిసి ఉన్నా, చంద్రుడు కేతువు కలిసి ఉన్నా వారికి జీవితంలో ఏవీ కూడా పూర్తిగా దొరకవు. వారు తృప్తి పొందలేరు. వారికి జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎవరైతే చంద్రగ్రహణం సూర్యగ్రహణం మధ్యకాలం అంటే సంధికాలంలో పుడతారు వారికి అదృష్టం కలిసి రాదు. కాబట్టి 3, 4, 8, 11 స్థానాలు కలిగిన ఈ 4 రాసులు ఎవరైతే ఉన్నారో అంటే మకరం, ధనుస్సు, సింహం, వృషభ రాశి, ఈ 4 రాసుల వారికి ఈ గ్రహణం వల్ల లాభం కలుగుతుంది. ఈ గ్రహణం వల్ల ఈ రాసుల వారికి అదృష్టం పడుతుంది. ఎక్కడో ఒక చోట నష్టం జరిగినా వీళ్లకు మాత్రం లాభం కలుగుతుంది.